మేకలకు వింత వ్యాధి సోకుతుంది. నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని ఇలేగాం గ్రామానికి చెందిన కదం దత్తురాంకు చెందిన 20 మేకలు కంటేజస్ గ్యాస్ట్రో ప్లూరో న్యూమోనియా CCPS సోకి గురువారం ఉదయం 10 గంటలకు చనిపోయాయి. మేక మందలో పెద్ద మేకల్లో చొంగ కారుతూ ఉన్నట్టుండి చనిపోయాయి. సుమారు 2 లక్షల మేరకు నష్టం వాటిల్లిందని దత్తురాం రోదించాడు. ఈ వ్యాధి నివారణకు సరైన మందులు లేవని పశు వైద్యులు చెప్తున్నారు. దీంతో మేకల మంద ఉన్న వారు ఆందోళన చెందుతున్నారు.
కదం దత్తురాం పాటిల్. ఫస్ట్ నాడు సార్ నల్లగా పడ్డాయి రెండు, తక్కువ అవుతుంది కదా అనిపించింది. మళ్ళా నాడు ఒక వారం రోజులలో అయినాక ఒక 10 మేకలు అయినాయి. మళ్ళా స్టార్ట్, మళ్ళీ తగ్గుతుంది అనిపిస్తే మళ్ళీ రెండవ రోజు మొత్తం అటాక్ అయిపోయినాయి అన్నిటికీ. సార్కి ఫోన్ చేసి రమ్మంటే ఈ బీమారి ఎట్లా అన్నట్టు చీరి చూస్తే డొబ్బ రోగం అన్నట్లు చెప్పిండు. తర్వాత చాలు చేసినాక ట్రీట్మెంట్ సార్. అయినా చాలు చేయంగా చేయంగా మూడు నాలుగు వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు తగ్గినాయి కొద్దిగా. ఇప్పుడు దాకా 28 దాకా పోయినాయి.
ఎన్ని?
28. లక్షణాలు ఏంటంటే సొల్లాస్తున్నది ఫస్ట్కి అయితే. అది కనారి అని మనకు ఎక్కువ జ్వరం వస్తే ఎట్లా అవుతుంది అన్నట్ల బాగా ఉంచి వెళ్ళిపోతుంది. చేతి మీద పట్టంగా పట్టంగా కూడా పానం విడిచేయదు. ఇప్పటిదాకా కూడా ఇట్లా రాలేదు, మరి ఇది ఫస్ట్ సారి ఇట్లా రావటం.
20.
ఇక అది దాదాపు మనము ఒకటి 10, 12 అయితే కామన్గా అనిపిస్తుంది అట్లా అట్లా.
ఒక్కొక్కటి ఎంత అవుతుంది?
ఒక మాట.
10 ఏళ్ళకు ఒకటి పట్టే
అట్లా అట్లా మనకు ఎక్కువ లేకుండా అట్లా.
12 ఏళ్ళు ఉన్నాయి, 13 ఏళ్ళు ఉన్నాయి, 14 ఏళ్ళు ఉన్నాయి.
10, 12 అయితే common.
Right, thank you.
Government supply ఏం లేదు సార్ ఇక్కడ. మేము మొత్తం ప్రైవేట్లోనే తీసుకొని మందులు మెడికల్ నడిపిస్తున్నాము. మళ్ళీ అచ్చుడైతే ఏం లేదు. మొత్తం ఒక్కొక్కసారి తీసుకెళ్ళి 4000, 5000 బిల్ అవుతున్నది ఒక్కొక్కరు.
నిన్న ఎంత ఖర్చు అయింది?
నిన్న 14, 15 వేలు అయింది నిన్న.